ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము 9వ అధ్యాయము 8వ వచనము. ఆయన ఒక్కడే ఆకాశ మండలమును విశాలపరచువాడు, సముద్ర తరంగముల మీద ఆయన నడుచుచున్నాడు.
సాగుచున్నది నానావా లోకమనెడి సంద్రాన, సాగుచున్నది నానావా లోకమనెడి సంద్రాన. హైలెస్సు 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 హైలెస్సు. సాగుచున్నది నానావా లోకమనెడి సంద్రాన.
ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే సృష్టికర్తైన దేవుడై ఉన్నాడు. ఆయనే మనలను పుట్టించినవాడు, మనలను పోషించుచున్నవాడు, ఆయనే మనలను కాపాడుచున్నవాడు. ఆయన ఒక్కడే ఆశ్చర్య కార్యములను అద్భుత కార్యములను చేయువాడు. ఆయన ఒక్కడే సర్వమానవాళి కొరకై కలువరి శిలువలో ప్రాణము పెట్టినవాడు, మరణించి తిరిగి లేచినవాడు. ఆయన ఒక్కడే పాపులను రక్షించువాడు, రోగులను స్వస్థపరచువాడు, దయ్యములను వెళ్ళగొట్టువాడు, సముద్ర తరంగముల మీద నడిచినవాడు, మారాను మధురముగా మార్చినవాడు, నీళ్లను ద్రాక్షరసముగా మార్చినవాడు, పాపులను పరిశుద్ధులుగా మార్చువాడు, గాలి తుఫానులను గద్దించినవాడు, మన అంగలార్పును నాట్యముగా మార్చువాడు, పాపశాప మరణములను తొలగించి నిత్య జీవమును ప్రసాదించువాడు.
శోధన వేదన బాధలు కలిగిన అలలపైనే నడచిన యేసు నాదు నావలు ఉండగా లేదు నాకిక ఏ భయము. అలలపైనే నడచిన యేసు నాదు నావలు ఉండగా లేదు నాకిక ఏ భయము. సాగుచున్నది నానావా లోకమనెడి సంద్రాన.
ప్రియులారా, సర్వ సృష్టికర్తైన యేసయ్యను మన హృదయములో చేర్చుకుందుముగాక. ఆయన చేసిన ఆశ్చర్య కార్యములన్నిటినీ తలపోయుచు సంతోషముతో సన్నుతించుదుముగాక. సంతోషముతో ప్రతి దినము ఆయనతో సంభాషించుదుముగాక. ఆయన కార్యములను గూర్చి సమాజములో సంభాషణ చేయుదుముగాక.
కారు మబ్బులు నన్ను కమ్మిన, కెరటాలు నన్ను కలవరపరచిన. హైలెస్సు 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 హైలెస్సు. కారు మబ్బులు నన్ను కమ్మిన, కెరటాలు నన్ను కలవరపరచిన, నావ నిండుగా నీరు చేరిన, నావ నిండుగా నీరు చేరిన, మునిగిపోదు ఆగిపోదు, రేవునకు నన్ను చేర్చునేసు, రేవునకు నన్ను చేర్చునేసు. మునిగిపోదు ఆగిపోదు, రేవునకు నన్ను చేర్చునేసు, రేవునకు నన్ను చేర్చునేసు. సాగుచున్నది నానావా లోకమనెడి సంద్రాన.
ప్రియులారా, మనమందరమును ఈ జీవిత యాత్రలో లోకమనే సముద్రములో మనము పయనించుచుండగా మనకు ఎదురవుచున్న సమస్యలు, గాలి తుఫానులను ఆయన గద్దించు దేవుడై ఉన్నాడు. లోకములో ఉన్నవాని కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు, బలవంతుడు గనుక, శక్తి సంపన్నుడు గనుక మనము ధైర్యముతో ముందుకు సాగుదుముగాక.
ఏసే నా గురి, ఏసే నాదరి, ఏసే వారధి, ఏసే సారథి. హైలెస్సు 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 హైలెస్సు. ఏసే నా గురి, ఏసే నాదరి, ఏసే వారధి, ఏసే సారథి. నీదు హృదిలో యేసుని చేర్చుకో, నీదు హృదిలో యేసుని చేర్చుకో. ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవము ఎన్నటికీ, ఏసే జీవము ఎన్నటికీ. ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవము ఎన్నటికీ, ఏసే జీవము ఎన్నటికీ. సాగుచున్నది నా నావా లోకమనెడి సంద్రాన, సాగుచున్నది నా నావా లోకమనెడి సంద్రాన. హైలెస్సు, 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 హైలెస్సు.